Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ అనుకుంటున్నారా? ఎండు రొయ్యల కర్రీ అండి. ఎండు రొయ్యల కర్రీ ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ చేసుకున్న తిన్నా కానీ స్మెల్ వస్తుందని చెప్పి తినడం మళ్ళీ చేసుకోవడం మానేస్తాం. కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, స్మెల్ అనేది కొంచెం కూడా రాదు, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రొయ్యలు దొరికినప్పుడు ఇలా తెచ్చుకొని ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో కర్రీ చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు. మనకు 5 మినిట్స్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, కొంచెం కూడా స్మెల్ అనేది రాదండి. స్మెల్కి భయపడే మనం ఎండు చేపలు అనేది తెచ్చుకోము, కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, అసలు స్మెల్ అనేది లేకుండా చాలా చాలా బాగుంటుంది. ఎండు రొయ్యలు అయితే ఇంకా బాగుంటుందండి, కొంచెం కూడా ముళ్ళు లేకుండా ఉంటాయి కాబట్టి పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. మనం పచ్చి చేపలు తెచ్చుకుని వండుకున్నప్పుడు ఎందులో ముళ్ళులు ఉంటాయని చెప్పి తినడం మానేస్తాం, కానీ ఇలా ఎండు చేపలు తెచ్చుకొని వండుకుంటే మాత్రం అసలు ముళ్ళులు ఉండవు. మనం ముద్ద ముద్దకు ఇలా ఎండు చేపలు ఎండు రొయ్యలు కర్రీ పెట్టుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. అందుకోసం ఎండు రొయ్యలు తెచ్చుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు నీసు వాసన రాకుండా ఉంటుంది కాబట్టి ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని నీట్గా క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకోవడం వల్ల దాంట్లో ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోయి మనం వండుకున్నప్పుడు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్లో ఒక 4-5 టైమ్స్ అయినా వాష్ చేసుకోండి. అలా వాష్ చేసుకోవడం వల్ల దాంట్లో ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోతుంది, మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కర్రీ చేసుకున్నప్పుడు. అందుకోసం వాటర్లో బాగా క్లీన్ చేసుకోండి. ఎండు చేపలు అనేది ఈ సమ్మర్లో బాగా దొరుకుతాయండి, మీరు కూడా కంపల్సరీ తెచ్చుకోండి. తెచ్చుకున్నప్పుడు మాత్రం స్టోర్ చేసుకోవాలనుకున్నప్పుడు ఎండలో ఒక 4-5 డేస్ మంచి బాగా ఎండబెట్టి మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా అవి ఖరాబ్ కాకుండా ఉంటాయండి. 3-4 మంత్స్ అయినా మనం వాడుకోవచ్చు. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఏ కూరగాయలైనా కలిపి వండుకోవచ్చు అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఎట్లయినా మనం ఏ కూరగాయలైనా 2 ఎండు చేపలు వేసి వండుకుంటే ఎంత బాగుంటుందండి. మనకు అన్నం తినాలనిపించకపోయినా ఆ కర్రీ చూసి తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ టేస్ట్కి అయితే ఇక ఎండు చేపలు వేసినాక ఏ కర్రీ అయినా చాలా టేస్ట్గా అయిపోతుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఒక బౌల్ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం క్లీన్ చేసుకునే ఎండు రొయ్యలను కూడా వేసి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల మనకు స్మెల్ అనేది ఉండదండి. అందుకోసం ముందే ఎండు రొయ్యలు అనేది ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. అలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే తక్కువ వేసుకుంటే స్మెల్ వస్తుంది కర్రీ అనేది. అందుకోసం కొంచెం ఎక్కువనే ఆయిల్ వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకు అంత బాగుంటుంది కర్రీ అనేది. అందుకోసం బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఎండు రొయ్యలు మనం కర్రీ వండుకుంటే మాత్రం చాలా ఎక్కువ అన్నం తినేస్తామండి, ఎందుకంటే అందులో కొంచెం కూడా ముళ్ళులు ఉండవు, టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి అన్నం అనేది ఎక్కువగా తినేస్తామండి. మనం ఎట్లయినా ఎండు చేపల కర్రీ అంటే ఎట్లయినా తినేస్తాం కదండి, ఎందుకంటే ఎండు చేపలకు ఉన్న టేస్ట్ అసలు దేనికి ఉండదండి. మనం ఎంత కర్రీ ఏ కర్రీ చేసుకున్నా కానీ, చికెన్ వండుకున్నా, మటన్ వండుకున్నా, ఏ కర్రీ వండుకున్నా కానీ ఎండు చేపలకు ఉన్న టేస్ట్ అనేది ఎండు చేపలకే ఉంటుందండి. ఎందుకంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఇష్టం ఉన్న వాళ్ళైనా ఇష్టం లేని వాళ్ళైనా. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుని చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అందుకోసం మనం ముందుగానే ఎండు రొయ్యలను ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్లో ఎండు రొయ్యలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు ఇవన్నీ కూడా యాడ్ చేసుకుందాము. అలా కాకుండా మనం ముందే ఆనియన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం ఎండు రొయ్యలు వేసుకున్నాం అనుకోండి, కర్రీ అనేది స్మెల్ వస్తుంది. మనం తిన్న తర్వాత మన నోరు, మన చెయ్యి అన్నీ కూడా స్మెల్ వస్తాయి. అందుకోసమే మనం ముందు ఆనియన్స్ వేయకుండా లాస్ట్లో వేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఎట్లయినా ఎండు రొయ్యలతో పాటు మనకు ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోతాయి. అందుకోసమే మనం లాస్ట్లో ఆనియన్స్ వేసుకోవాలి, ముందే వేసుకోకూడదు. ముందే వేసుకుంటే మనకు స్మెల్ వస్తుందండి. అందుకోసమే ఇలా లాస్ట్లో వేసుకుంటే ఆనియన్స్ అనేది చాలా బాగుంటుంది కర్రీ అనేది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇలా అన్ని వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనకి ఈవెన్ అన్ని బాగా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతాయి. అందుకోసం బాగా ఆయిల్లో బాగా ఫ్రై కావాలంటే అన్ని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ బాగా వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత మూత తీసి చూస్తే మనకు ఆవిరిపై బాగా మగ్గిపోతాయండి. ఇవన్నీ ఆనియన్స్ అయినా మన ఎండు రొయ్యలైన ఆయిల్ బాగా మగ్గిపోయి చాలా టేస్ట్ వస్తుంది కర్రీ అనేది. అందుకోసమే ఆయిల్లో బాగా ఆనియన్స్ అన్ని బాగా మగ్గిపోయేంత వరకు మగ్గనివ్వాలి. ఎండు రొయ్యల కర్రీ అంటే చాలా బాగుంటుందండి. మనం దీంట్లో టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే 2 వంకాయలైనా ఏవైనా వేసుకొని చేసుకోవచ్చు అండి. కలగలుపు మనం ఏ కూరగాయలు వేసుకొని చేసుకున్నా కానీ ఎండు రొయ్యలు చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. టేస్ట్ అయితే ఇంకెంత బాగుంటుందో. అన్నంలో పెట్టుకుంటే మనం అసలు కొంచెం తినే అన్నం చాలా అన్నం తినేస్తాము. అందుకోసం మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఆవిరి పైన మనం బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టి 5 మినిట్స్ ఒకసారి ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది. సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టకండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టి మాత్రమే ఇలా మూత పెట్టి ఒక 5 మినిట్స్కి ఒకసారి ఇలా బాగా కలుపుకుంటూ మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే చాలా బాగా ఫ్రై అయిపోతాయి ఆనియన్స్ అయినా మన ఎండు రొయ్యలు అయినా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి అందుకోసమే ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కూడా వాటర్ యాడ్ చేసుకోకండి. వాటర్ యాడ్ చేసుకుంటే అసలు బాగుండదు. మనం పులుసులాగా పెట్టుకోవట్లేం కాబట్టి ఫ్రై లాగా చేసుకుంటున్నాం కాబట్టి వాటర్ యాడ్ చేసుకోకుండా ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోండి. అలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కారం ఉప్పు చూసుకొని వేసుకోండి. ఎట్లయినా ఎండు రొయ్యల కర్రీ కాబట్టి కొంచెం కారం ఉప్పు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే కారం ఉప్పు ఎక్కువగా ఉంటే ఇష్టం కాబట్టి నేను కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. మీకు కూడా ఇష్టం ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేకపోతే కొంచెం తక్కువగా వేసుకోండి. ఇలా కారం ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. చూడవచ్చు మనం లాస్ట్లో ఆనియన్స్ వేసినా కానీ చాలా బాగా మగ్గిపోయాయి. ఆనియన్స్ ఇష్టం లేకపోతే టమాటా కూడా వేసుకోవచ్చు అండి ఆనియన్ ప్లేస్లో, కానీ ముందే వేసుకోకండి. ముందు మాత్రం ఎండు రొయ్యలు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాతనే టమాటా యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసుకున్న తర్వాత మనకు ఇలా ఉడికిపోతే మనకు చాలా బాగుంటుంది. చూడొచ్చు మొత్తం ఆనియన్స్ అన్ని బాగా మగ్గిపోయి మనకి ఎండు రొయ్యలు ఎక్కువగా కనిపిస్తున్నాయి, ఆనియన్స్ అసలు కనిపించట్లేవు కదా. అట్లా బాగా మనకు ఫ్రై అయిపోతేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా డైరెక్ట్ మనం ఎండు రొయ్యలు తీసుకొని తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎంతో టేస్టీ టేస్టీ ఎండు రొయ్యల కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.